హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసిందండి AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆగస్టు 15 సందర్భంగా మహిళలందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఆగస్టు 15వ తేదీన ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయల చొప్పున నగదును జమ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకోసం నేను అందిస్తూ ఉంటాను అనమాట. మరి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురానుంది ఆడబిడ్డ నిధి పథకాన్ని. ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆగస్టు 15వ తేదీన ప్రారంభించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలను ప్రజలను ఉద్దేశించి అమలు చేస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందండి. మరి అనుకున్నట్టుగానే ఇంపార్టెంట్ పథకాలన్నీ కూడా ముందుగా అయితే ప్రారంభించింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి మనకి రీసెంట్గా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా మరి డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా tallikivandanam పథకాన్ని, ఫ్రీ గ్యాస్ పథకాన్ని కూడా ప్రారంభించింది AP రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు దీంతో పాటుగా మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఏడాదికి 18,000 రూపాయల చొప్పున, నెలకి 1,500 రూపాయల చొప్పున వారి యొక్క ఇంటి ఖర్చుల నిమిత్తం అయితే ఇస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏ విధంగా అయితే AP రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అదేవిధంగా ఈ పథకాన్ని ఆగస్టు 15వ తేదీన అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి మనకి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో నిధులు ప్రవేశపెట్టిన సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. అయితే ఈ పథకాన్ని అర్హత ఉన్న ప్రతి మహిళకు ఇస్తారా లేకపోతే మరి కొన్ని కేటగిరీలకు చెందిన మహిళలకు ఇస్తారా అన్నదానిపైన అయితే క్లారిటీ రావాల్సి ఉందన్నమాట. అయితే ఈ పథకాన్ని 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు వయసు ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని ప్రకటించడం అయితే జరిగిందండి. మరి చాలామందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. మరి పెన్షన్ తీసుకునే వారికి పథకం వస్తుందా అని చెప్పి చాలామంది మహిళలు అయితే అడుగుతూ ఉన్నారండి. పెన్షన్ తీసుకునే వారికి కూడా వస్తుందండి ఈ పథకము. కాకపోతే 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలకు మాత్రమే వస్తుందన్నమాట. అంటే మనకి వృద్ధాప్య పెన్షన్ అనేది 60 సంవత్సరములు దాటిన తర్వాత ఇస్తారు కాబట్టి వృద్ధాప్య పెన్షన్ తీసుకునేవారు ఈ యొక్క పథకానికి అనర్హులండి. ఎవరైతే వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, ఇంకా చేనేత కార్మికులు, అలాగే డప్పు కళాకారులకు సంబంధించి పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే గవర్నమెంట్ మరి మహిళలకైతే జమ చేస్తుందండి.
అదేవిధంగా ఈ పథకాన్ని ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే ఇస్తారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారండి. మరి దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎలాంటి క్లారిటీ లేదు. మనకి ప్రస్తుతానికైతే కుటుంబ ప్రభుత్వం హామీ ఇచ్చిన భాగంగా మనం చూసుకుంటే కనుక 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరం లోపు ఉన్న ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మరి మనకి దీనికి సంబంధించి 18 సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటి ఎవరైతే వివాహితులైన మహిళలు ఉన్నారో వారందరూ కూడా యొక్క పథకానికి అర్హులు అనమాట. ఈ పథకం ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి పడాలి అంటే కనుక ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, దీంతోపాటుగా 2 passport size photos, income certificate, caste certificate, address proof ఇవన్నీ ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ పథకానికి అప్లై చేసుకున్న మహిళలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట. అదేవిధంగా ఈ పథకం మరి గవర్నమెంట్ ఉద్యోగం చేసుకునే వారికైతే రాదనమాట. మహిళలే కాకుండా మీ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటే కనుక ఈ యొక్క పథకానికి మీకు అనర్హులండి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగం నుంచి చేసి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ పొందుతూ ఉన్న వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదనమాట. అదేవిధంగా ఈ పథకాన్ని పొందాలి అనుకున్న మహిళలు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది చేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే మరి మనకి గవర్నమెంట్ వారు డబ్బులు వేయంగానే డైరెక్ట్ మీ అకౌంట్లో పట్టడానికి NPCI linking చేసుకోవటం ద్వారా వీలవుతుందండి. ఎవరైతే ఈ యొక్క NPCI linking చేసుకోలేదో వారికి అర్హత ఉన్నా కూడా డబ్బులు అనేవి రాకుండా మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మహిళలందరూ ఈరోజే బ్యాంకుకి వెళ్ళి ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి సమాచారం ఇదనమాట. మరి ఆగస్టు 15 ఈ పథకాన్ని ప్రారంభించడానికి గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఎవరైతే అర్హత ఉన్న మహిళలు ఉన్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండమని చెప్పి గవర్నమెంట్ నుంచి ఒక ఇంటిమేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.